హాయ్ అండి, welcome to Nandini jewellery. మనకి ఈరోజు ఒక లాకెట్ అనేది మనకి వర్కర్ అనేది డెలివరీ చేశారండి. ఒకసారి చూడండి. ఇది మనకి నల్లపూసల్లో గొలుసులో వేసుకోవడానికి ఒక కస్టమర్ ఆర్డర్ ఇచ్చారనమాట. నామాలు శంకు చక్రాలు వచ్చి బాగా బ్యూటిఫుల్గా వచ్చింది. ఒకసారి చూడండి. స్టోన్స్ ఫిట్టింగ్ కానీ మొత్తం చాలా ఇది బాగా గట్టి మోడల్ అనమాట. ఇది ఫస్ట్ కంప్యూటర్లో డిజైన్ చేసి మనకి ఇలా అనేది చేసి ఇచ్చారండి. మీకు ఒక వీడియో చూపిస్తాను, అది చూడండి. చూశారు కదండి, కంప్యూటర్లో అనేది దీన్ని ఎలా డిజైన్ చేసి ఫస్ట్ ఎలా డిజైన్ చేశారో. అందరూ అడుగుతూ ఉంటారు ఒక వస్తువుకి తరుగు మజూరి ఎందుకు పే చేయాలనేది. కంప్యూటర్లో ఫస్ట్ దీన్ని డిజైన్ చేసి తర్వాత వాళ్ళు అనేది దీని మీద గోల్డ్ పోసి అప్పుడు డిజైన్ చేస్తారండి. అందుకని మనకి తరుగు మజూరి అనేది వర్కర్ అనేది తీసుకుంటారండి. నిన్న మనకి ఒక కస్టమర్ ఒక షాప్కి వచ్చారండి. మన షాప్కి రాగాల సూత్రం అనేది చూశారండి. ఇలా రాగాల సూత్రం చూశారు. ఇది ఒక గ్రామ్ ఉందండి. అడిగితే ఇంత రేటు అని చెప్పానండి. ఎందుకంటే ఇంత రేటు గ్రామే ఉంది కదా అని అడిగారండి. ఎందుకంటే తరుగు మజూరి ఉంటుందమ్మా, మనం తరుగు అనేది పే చేయాలి అని చెప్పానండి. ఇంత చిన్న వస్తువు తరుగు ఎందుకు ఉంటుందండి అని అడుగుతున్నారు. వాళ్ళకి మనం సమాధానం అనేది చెప్పలేం కదండి. చూశారు కదా, వర్కర్ అనేది చేసినందుకే తరుగు తీసుకుంటానండి. ఓకేనండి, బాయ్.